కేవలం ప్రజాసేవ చేయడం కోసమే తాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చామని ఎమ్మెల్యే అన్నారు. అవినీతి రహిత, వివాదరహిత కోవూరే మా లక్ష్యమని, ఎక్కడా ఒక్క రూపాయి ఆశించకుండా స్వచ్ఛందంగా ప్రజలకు సేవ అందిస్తున్నామని ఆమె స్పష్టం చేశారు. కోవూరులో జరిగిన మినీ మహానాడులో వేమిరెడ్డి మాట్లాడారు. పార్టీలకు అతీతంగా ప్రజాసేవ చేస్తున్నాం. తప్పు ఎవరు చేసినా తప్పే. అది ప్రతిపక్షమా స్వపక్షమని చూడం. మాకు తెలిసిందల్లా ప్రజలకు మంచి చేయడమే. ఏ కార్యకర్తను, ఏ నాయకుడిని నేను విస్మరించను. మీ సేవలను గుర్తిస్తాను. కోవూరు నియోజకవర్గంలో ప్రతి నాయకుడికి, కార్యకర్తకి అండగా ఉంటాం. నాతో కలిసి నడిచిన ఏ నాయకుడికి అన్యాయం జరగదు. పదవులు శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరికి దశల వారీగా పదవుల్లో అవకాశం కల్పిస్తాను. ఇసుక దోచుకోవడం, గ్రావెల్ తోలుకోవడం అంటే కుదరదు. అక్రమాలకు నేను సహించను అని కుండబద్దలు కొట్టారు. పదవులు పొందాలని చాలా మందికి ఆశ ఉంటుంది. ఉండేది 5 పదవులు. అందరికీ న్యాయం చేయలేను. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు గతంలో మండల అధ్యక్షులుగా పనిచేసి పార్టీ విజయం కోసం కృషి చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్నారు. పాత కొత్త నాయకులు సమన్వయంతో పనిచేసి పార్టీని బలోపేతం చేయాలి. చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ఆమె పిలుపునిచ్చారు.
రాబోయే రోజుల్లో మీరందరూ కూడా ఒకటే చెప్తున్నాను నేను, మన నినాదం ఒకటే, వివాద రహిత కోవూరు నియోజకవర్గం, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం. దీనికి మీ ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడు వరకు మనం పార్టీలో తీర్మానాలు చేస్తున్నాం, కానీ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీకందరికీ నేను ఒక తీర్మానం చేయాలనుకుంటున్నాను. అదే, ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా ప్రజల దగ్గర నుంచి ఆశించకుండా కోవూరు నియోజకవర్గంలో ప్రజలకి అధికారులు కానీ నాయకులు కానీ మొత్తం పనిచేయాలని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా నాకు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ అనేది లేదు. తప్పు చేశారంటే అది తప్పే. తప్పు ఎవరు చేయకూడదు, తప్పు చేయకూడదు, చేయకూడదు అంతే. మీకేమైనా అవసరమైతే నా దగ్గర రాండి, మీ నాయకులు చేయకపోతే దానికి తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తాం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ ఎంతో మంది రాజకీయ నాయకుల దగ్గర ఉపన్యాసాలు వినుంటారు, మాకు ఆ రాజకీయం తెలియదు. ఏది కూడా మీకు మంచి ఏది జరగతుందో అదే మాకు కావాలి, అదే చేస్తాం. దానికోసం సీఎం గారి దగ్గరికి పోయి అడుగుతాం, లోకేష్ బాబు గారి దగ్గరికి పోయి అడుగుతాం, ఎవరి దగ్గరైనా అడుగుతాం, సెంట్రల్ గవర్నమెంట్ అడుగుతాం, నిధులు తీసుకొస్తాం. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో మమ్మల్ని పిలిచినా మీకు అండగా ఉంటాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ, లోకేష్ బాబు గారి పట్టుదలలో మేము పాలు పంచుకొని వాళ్ళతో కలిసి అడుగులేసి ఈ తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా మీ అందరినీ, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా నేను ఏ నాయకుడిని ఏ కార్యకర్తని మర్చిపోను. మంచి చేసిన ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటాను, తప్పు చేస్తే ఒప్పుకోను. అంత మాత్రం చేత ఎమ్మెల్యేకి పేర్లు తెలీదు అని కాదు. ప్రతి ఒక్కరు నా దగ్గరకు వస్తున్నారు. ఏ సమస్య ఉంటే నీ పేరు నాకెందుకు, నీ సమస్య నాకు కావాలి, నీ పేరు కావాలి, కావాలి. ఆ సమస్య నీకు తీరిందా లేదా అది చెప్పండి ఫస్ట్. ఎవరైనా నా ఇంటి ముందరికి వచ్చి అమ్మ నాకు ఇది అంటే నేను చేయకపోతే అప్పుడు చెప్పండి. పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడి మీ వెనకాల పోగానే ఇంకొకరికి పనిచేయడం ఇలాంటి రాజకీయాలు మాకు రావు. కాబట్టి మీరు అలాగే ఉండాలి. కోవూరు నియోజకవర్గంలో ప్రజలు మేము ఇలాగే మీకు సపోర్ట్ చేయాలి. మీకు ఏ సమస్య రాదు, మేము మీకు అండదండలుగా ఉంటాము. ఇది ఈ మహానాడులో నేను చేస్తున్న తీర్మానం. అదేవిధంగా నాతో నాయకుడికి అన్యాయం జరగదు. పదవులు ఈ రోజు ఉంటాయి, రేపు ఉండవు. ప్రజలకు సేవ చేసే ప్రతి ఒక్కడు నాయకుడే. వాళ్ళకి పదవి ఉండాల్సిన అవసరం లేదు. ఈ మండల అధ్యక్షుడు ఈ రోజు పోయినసారి ఉన్నారు, ఇప్పుడు కొత్త మండల అధ్యక్షుడు వచ్చారు, తర్వాత మళ్ళీ మీరు వస్తారు. ఇదంతా వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది. మీకు కావాల్సింది ఏంది? మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి మీరు న్యాయం చేయండి. కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడికి నేను న్యాయం చేస్తానని మీ అందరికీ నమ్మకం ఉంది. మేబీ కొంతమందికి నేను ఇసుక ఇవ్వలేను, గ్రాములు ఇవ్వలేను, దొంగ బిల్లులు చేయలేను, దోచుకోవడానికి అనుమతి ఇవ్వను. ఇది మాత్రమే నాకు తెలుసు. అలాంటి నాయకులు నా దగ్గరికి చేరలేరు. ఎవరైతే ప్రజలకు మంచి చేయాలనుకుంటారో ప్రతి నాయకుడు నాతోనే ఉంటాడు కోవూరు నియోజకవర్గంలో అని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా మా కొత్త మండలాధ్యక్షుల్ని పరిచయం చేయాలనుకుంటున్నాను ఈరోజు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.